అందరికీ నమస్తే అండి. ఈ నెల 18వ తేదీన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి నియోజకవర్గంలోని రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళి అక్కడ నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించి అతని విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమం ఉద్దేశంతో వెళ్తూ భారీ ర్యాలీ, బల ప్రదర్శన, ఒక రకంగా బరి తెగింపు ఇవన్నీ జరిగాయి. సో ఈ ఇన్సిడెంట్ అంతా మనం ఫాలో అయ్యాం. దానివల్ల ఇద్దరు చనిపోయారు. ఒక వ్యక్తి మరణం విషయంలో పెద్దగా కాంట్రవర్సీ లేదు, కానీ సింగయ్య అనే వృద్ధుడి మరణం విషయంలో మాత్రం కాంట్రవర్సీ ఉంది. సో ఇప్పుడు తాజాగా జరిగిన పరిణామాలు ఏంటంటే, ఆ సింగయ్య అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఆ వెహికల్ కిందే పడి చనిపోయాడు అని పోలీసులు నిర్ధారించుకున్నారు. దీనిలో అనేక పాయింట్లు మనం మాట్లాడాల్సి ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదు చేసిన కేసులు BNS section 105 and section 49 రెండు కూడా సీరియస్ కేసులే. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఏ శిక్ష పడే అవకాశం ఉంది, కోర్టులో నిరూపితం అవుతాయా లేదా, అవ్వకపోతే పరిస్థితి ఏంటి, సో ఇందులో పోలీసుల వెర్షన్ ఎందుకు మారింది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడదాం. చివరి వరకు చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఏదో ఒక లైనో ఒక వాక్యమో వినేసి ఇమీడియట్గా కౌంటర్ కామెంట్ చేయొద్దు. చివరి వరకు చూసి కంక్లూజన్ పాయింట్ విన్న తర్వాత కామెంట్ చేయండి, అది బెటర్. మీరు ఏ వీడియో చూసినా అలా చేయడం బెటర్. సరే, ఇక పాయింట్కి వచ్చేస్తే, ఆ రోజు మీరు వీడియోలో చూశారు కదా, నిన్న కూడా చూశారు, ఇప్పుడు కూడా స్క్రీన్ మీద చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న వెహికల్ కింద సింగయ్య పడ్డాడనేది వాస్తవం. ఇక్కడ మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఆ వెహికల్ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్, చాలా వెయిట్ ఉంటుంది. సాధారణ కార్ల కంటే అది బాగా వెయిట్ ఎక్కువ ఉంటుంది. సో అంత వెయిట్ ఉన్న కారు టైరు కింద నిజంగా ఈ సింగయ్య అనే వ్యక్తి పడితే నుజ్జు నుజ్జు అయిపోతాడు. కానీ అతని మీదకి టైర్ ఎక్కలేదు. అతను అలా పడ్డాడు, దొర్లుకుంటూ వెళ్ళాడు. కారు స్లోగానే ఒక 20-30 కిలోమీటర్ల వేగంతోనే కారు వెళ్తుంది, ఆపారు. కానీ సింగయ్య చనిపోయాడు. ఇక్కడ ఆ పడిపోయిన వ్యక్తిని వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే, చుట్టుపక్కల ఉన్న కార్యకర్తలు పక్కన పొదల్లో వదిలేసి వెళ్ళిపోయారు. కొంతమంది ఆ పొదల్లో పడేసి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్ వెళ్ళిపోయారు. ఆ తర్వాత అక్కడ ఉన్న కొంతమంది కార్యకర్తలు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేశారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేసిన తర్వాత అతను చనిపోయినట్టు నిర్ధారించారు. సో దీని మీద సింగయ్య భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ రోజేమో ఎస్పీ గారు మాకు వచ్చిన ప్రాథమిక సమాచారం మేరకు ప్రైవేట్ వెహికల్ ఢీకొని సింగయ్య చనిపోయాడని చెప్పారు. కానీ అదే ఎస్పీ గారు, అదే ఐపీఎస్ అధికారి నిన్న ప్రెస్ మీట్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న వెహికల్ ఢీకొనే చనిపోయాడు, మేము సీసీ కెమెరా ఫుటేజీలు చూసాం, డ్రోన్ కెమెరా ఫుటేజీలు చూసాం, అక్కడ ఉన్న చాలామంది మొబైల్లో తీసిన కెమెరా వీడియోస్ చూసాం, అన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెహికల్ కింద సింగయ్య పడి చనిపోయాడని నిర్ధారించుకొని BNS section 105 and section 49 కింద ఆ వెహికల్ డ్రైవర్ రమణారెడ్డి అండ్ వెహికల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అండ్ దానికి ప్రేరేపించిన ఇంకొంతమంది మీద కేసులు పెట్టాము అని ఎస్పీ గారు చెప్పారు.
ఇందులో ఈ రెండు సెక్షన్లు కూడా చాలా ఇంపార్టెంట్, చాలా పెద్దవి. బిఎన్ఎస్ 105 నిరూపితమైతే, నేరం నిరూపితమైతే జీవిత ఖైదు. డ్రైవర్ రమణారెడ్డికి, A1గా ఉన్న డ్రైవర్ రమణారెడ్డికి, A2గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ పక్కనున్న బ్యాచ్కి జీవిత ఖైదు పడుతుంది బిఎన్ఎస్ సెక్షన్ 105 నిరూపితమైతే. ప్లస్ బిఎన్ఎస్ సెక్షన్ 49 నిరూపితమైతే 5 నుంచి 10 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది. సో బిఎన్ఎస్ 105 ఏంటంటే ఒక రకంగా మనిషి చనిపోవడానికి కారణం అవడం, అంటే పరోక్ష హత్య, ప్రత్యక్ష హత్య కాదు, పరోక్షంగా అతను చనిపోవడానికి కారణం అవడం, అతన్ని చంపేయడం. బిఎన్ఎస్ సెక్షన్ 49 ఏంటంటే, మీరు పక్కన కూడా చూడొచ్చు, సెక్షన్ 49 ఏంటంటే నేరానికి ప్రేరేపించడం, అంటే చనిపోవడానికి ప్రేరేపించడం, హత్యకు ప్రేరేపించడం అనమాట. సో ఈ రెండు కూడా చాలా సీరియస్ సెక్షన్స్. ఆ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే ఇక్కడ మనం చాలా ఇంపార్టెంట్ పాయింట్లు డిస్కస్ చేస్తే, ఇవి కోర్టులో పోలీసులు ప్రూవ్ చేయాలి. ఈ సెక్షనే ఎందుకు పెట్టారు, 105 ఎందుకు పెట్టారు, 105 అంటే ఏంటి, పరోక్షంగా అతన్ని హత్య చేయడం, అది ఎందుకు పెట్టారు, నిజంగా వాళ్ళకి ఇంటెన్షన్ ఉందా, వాళ్ళకి ఉద్దేశం ఉందా, అది ప్రమాదవశాత్తు జరిగింది కదా, అతను వెళ్తా వెళ్తా ర్యాలీలో వెళ్తా వెళ్తా చనిపోయాడు, లేదు వీళ్ళకి ఆ ఇంటెన్షన్ ఉంది, వీళ్ళు పరోక్షంగా అతన్ని చంపాలనుకున్నారు, చంపారు అని పోలీసులు నిరూపించగలిగితే, కోర్టులో ఈ 105 సెక్షన్ చేర్చినందుకు గల కారణాలు చెప్పగలిగితే, ఆధారాలు సాక్ష్యాలు చూపించగలిగితే నేరం నిరూపితమవుద్ది. రమణారెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ బ్యాచ్ అందరికీ కూడా జీవిత ఖైదు పడుతుంది. కానీ అంత ఈజీ కాదు. ప్రమాదాన్ని ప్రమాదంగానే చూస్తాయి కోర్టులు. పోలీసులు ఈ సెక్షన్ని నిరూపించే అవకాశాలు 99% లేవు. మాకు ఇంటెన్షనల్ ఏమీ లేదు, అది ప్రమాదవశాత్తు జరిగింది, అది రోడ్డు ప్రమాదంగానే చూడాలి అని జగన్మోహన్ రెడ్డి గారి తరపు లాయర్లు వాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా వాదించుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా లీగల్ విషయాల్లో ఆరితేరారు. సో ఆయనకు దేశంలో ఉన్న ప్రముఖ లాయర్లతో మంచి పరిచయాలు ఉన్నాయి, సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన కేసును వాదించడానికి ఖచ్చితంగా రంగంలోకి దిగుతారు. కాబట్టి ఈ కేసు నిలబడడం దాదాపుగా కష్టం నాకు తెలిసి. అలాగే సెక్షన్ 49 కూడా నిలబడడం కష్టం. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది, చట్ట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా చూపించి ఈ కేసులో శిక్ష అమలు చేయడం దాదాపుగా అసాధ్యం. Note my words, video save చేసుకోండి. 2 ఏళ్ల తర్వాత కానీ, 5 ఏళ్ల తర్వాత కానీ, 10 ఏళ్ల తర్వాత కానీ వీడియోని గుర్తు చేస్తా. ఇది దాదాపుగా నిరూపించడం కష్టం. కానీ చట్ట ప్రకారమే దోష అవ్వక్కర్లా, మానవ సమాజంలో మానవత్వ పరంగా దోష అవ్వచ్చు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు 100% దోష అయ్యారు. అర్థమైందిగా? చట్ట ప్రకారం ఆయన దోష అవ్వలా, కానీ ప్రజా కోర్టులో మానవత్వ పరంగా ఆయన దోషిగా నిలబడ్డారు. ఆయన అంత ర్యాలీ చేయాల్సిన అవసరం ఏముంది? సరే, ర్యాలీ చేశారు. అక్కడ సింగయ్య అనే వ్యక్తి తన కారు కింద పడి నలిగిపోయి చనిపోయే పరిస్థితి ఉన్నప్పుడు ఆయన ర్యాలీ ఆపి వెహికల్ దిగి సింగయ్య దగ్గరకు ఎందుకు వెళ్ళలేదు?
ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళమని ఎందుకు పురమాయించలేదు? పొదల్లో ఎందుకు పడేశారు? పోనీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏమైనా అక్కడికి వెళ్ళి పరామర్శించారా? చనిపోయిన 2 రోజుల తర్వాత ఆ పార్టీ నాయకులు కొంతమంది సింగయ్య ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చారు, ఆర్థిక సాయం చేశారు. సో ఇది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిలో మానవత్వం మచ్చుకి కూడా కనిపించడం లేదు. కాబట్టి సమాజం దీన్ని హర్షించదు. అంటే నైతికంగా జగన్మోహన్ రెడ్డి గారు దోషి, ప్రజల ముందు జగన్మోహన్ రెడ్డి గారు దోషి, చట్టం ముందు కాకపోవచ్చు, ఈ సెక్షన్లో నిలబడకపోవచ్చు, కానీ మానవత్వం లేదే. అరే వెహికల్ కింద మనిషి పడిపోతే కారు ఆపి దిగి అతనికి సపర్యలు చేసి అవసరమైతే అవతల కార్యక్రమం లేట్ అయితే అయింది ఇది చెయ్యాలనే మానవత్వం ఉండక్కర్లేదా? అది ప్రశ్నిస్తారు. సో ఆ వీడియో జనాల మధ్యలో అలా నిలిచిపోద్ది. ఇక్కడేమో సింగయ్య పడిపోయాడు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అభివాదం చేస్తూ వాళ్ళందరితో కూడా ఆ దీనిలో ఉన్నారు, ఆ ర్యాలీలో ఉన్నారు. వెహికల్ ఒక్క నిమిషం కూడా ఆపలా, వెళ్ళిపోయారు. అతన్ని పక్కకు లాగేశారు, వెళ్ళిపోయారు. అది తప్ప కాదా? సో ఈ తప్పుని కోర్టులు ప్రశ్నించవు. ఇది నైతికంగా, మొరాలిటీ పరంగా, సమాజ కోణంలో, మానవీయ కోణంలో తప్పుగా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం మొత్తం మీద ఇది గుర్తుండిపోద్ది అనమాట. మేబీ కొంతమంది అడ్డగోలు వాదం చేస్తే చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలకు వచ్చినప్పుడు పుష్కరాల్లో ప్రమాదం జరిగి చనిపోయారు, దానికి చంద్రబాబు గారు కారణమా? తిరుమలలో తొక్కిసలాట కావచ్చు, అండ్ అన్నవరం దేవస్థానంలో తొక్కిసలాట కావచ్చు, ఇవన్నీ కావచ్చు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమండి, మనం వెళ్తున్నామండి, మన కారు డ్రైవ్ చేసుకుంటూ మనం వెళ్తున్నాం, మన కారు ముందు ఒక అబ్బాయి ఒక ఎవరో పడిపోయారు, మనం కారు దిగుతామా దిగమా? దిగకుండా వెళ్ళిపోతే చుట్టూ ఉన్న జనం మనల్ని తిట్టుకోరా? తిట్టుకుంటారా లేదా? అదే మనం కారు దిగి అరే రే కారు పడిపోయావు, సారీ నేను చూసుకోలేదు, ఇమీడియట్గా నీకు హాస్పిటల్ జాయిన్ చేస్తా, అయ్యే ఖర్చులన్నీ నేనే పెట్టుకుంటా అని చెప్తే అతను బతుకున్నా చనిపోయినా కాస్త సమాజం మన పట్ల పాజిటివ్గా ఉంటుంది కదా. అది ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు దోషి అయిపోయారు, దోషిగా నిలబడ్డారు. సమాజం ముందు దోషి, ప్రజల ముందు దోషి, రాష్ట్రంలో దోషి. మేబీ చట్ట ప్రకారం కాకపోవచ్చు కాక, చట్ట ప్రకారం నిజంగా దోషిగా నిరూపిస్తే మాత్రం పెద్ద పెద్ద శిక్షలే పడతాయి. సో నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.